ఫంక్షన్కి అయితే అందరూ వస్తారు. ఇక అక్కడ ఉన్న సునంద అయితే జడ్జి గౌరీప్రసాద్ ఫ్యామిలీని చూసి ఇలా అంటూ ఉంటుంది. జడ్జి గారితో ఇలా అంటుంది, మీ కోడలు నా కొడుకు జీవితాంతం లేవకుండా చేసింది. మీ కోడలు కారణంగా నా కొడుకు జీవితంలో ఇక కోలుకోలేని దెబ్బతిన్నాడని అనుకున్నాం. కానీ నా కోడలు దాన్ని సరిదిద్దింది. అందుకే నా కోపం అంతా నా కొడుకు కాళ్ళు లేవనే కదా, ఇప్పుడు నా కొడుకు కాళ్ళు వచ్చేలా నా కోడలు చేసింది. అందుకే నేను మీ కోడల్ని క్షమిస్తున్నాను. ఇక మీకు నాకు ఎలాంటి కోపాలు లేవు, తాపాలు లేవు. మనందరం ఒక కుటుంబం అని చెప్పి సునంద అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది, జ్యోతి అలాగే వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక సునంద అయితే మనం ఎప్పుడూ కూడా కలిసికట్టుగా ఉందాం, మనదంతా కూడా ఒక ఫ్యామిలీ. మీ ఇద్దరు కూతుర్ని కూడా మా ఇంటికి పంపించి మా రుణం ఉంచుకున్నారు, మేము మీకు బాగా రుణపడిపోయామని చెప్పి అంటుంది. అది వినగానే శశికాంత్, ఆదిత్య, ఆనంది వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న సునంద అయితే ఇంకెప్పుడు మన మధ్య మనస్పర్ధలు రాకుండా ఉండాలి, మనం ఎప్పుడు ఇలానే సంతోషంగా అందరం కలిసి ఒకే ఫ్యామిలీ, ఒకే కుటుంబంగా ఉండాలి మనం అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే అత్తయ్య గారు మీరు ఇంత త్వరగా మారుతారని నేను అస్సలు అనుకోలేదు, thanks అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న చైతన్య అయితే my dear family members, మనం అంతా ఒకటే కుటుంబం కాబట్టి మనం పార్టీ చేసుకుందామని చెప్పి అంటాడు.